అక్క, happy new year, happy new year, happy new year, happy new year.
Wait చేసిండు. ఫన్నీ చక్రి కూడా వెళ్ళిపోయిండు. అమ్మ తోడు వారి ఇంటికి వస్తే వాడికి ఉన్నది. అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే ఏం చేసాం, చిన్న చిన్న క్లిప్స్ చెప్తాం. ఆ, ఇవి దీని తర్వాత చిన్న చిన్న క్లిప్స్ తీసి యాడ్ చేసి మీకు చూపిస్తాం. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
Happy new year, happy new year.
రావట్లేదే.
కొబ్బరికాయ కూడా కొట్టడం రాదు.
కొబ్బరికాయలు కొట్టుట్లా ఆర్టిస్ట్ కానీ ఇప్పుడు వస్తలే ఫ్రెండ్స్, ఏం చేద్దాం?
నా బుల్లి ఫ్యాన్స్ అంట వీళ్ళు. అందరికి హ్యాపీ న్యూ ఇయర్. ఇంత డల్గా చెప్తారా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ, చెప్పండి రా గట్టిగా.
అప్పటి నుంచి అప్పటి నుంచి చక్రి కోసం చూసి చూసి ఇక్కడ నీరసం వచ్చేసింది.
పదకొండు గంటలకు నేను temple కి వస్తే ఇప్పుడు ఒకటిన్నర అవుతుంది. ఇప్పటి వరకు కూడా వీడు మమ్మల్ని వెయిట్ చేపించిండు. దేవుడు కూడా అంత వెయిట్ చేపియలే, కానీ వీడు నన్ను మమ్మల్ని వెయిట్ చేపించిండు.
మమ్మల్ని ఇక్కడ వేడి చేపించి పోయి అన్నదానంలో అన్నం తింటాడు. ఏం చెప్పాలి?
ఇది ఇది పద్ధతేనా?
ఇది పద్ధతేనా?
ఇది పద్ధతేనా? ఇది పద్ధతేనా?
నేనైతే తినలే, దేవుని గుడిలో ఉన్నా.
నో కామెంట్స్ అంటాడు వీడికి ఏమనంటే ఇది పద్ధతి. ఒకసారి
ఆయన డైలాగ్ ఇయ్యలే, ఓన్లీ వీడియోస్ అప్పుడు వస్తాయి డైలాగ్.
ఇది అసలు ఇదంతా ఫెయిల్.
కాదురా, ఇప్పటిదాకా డల్గా కూర్చుంది తెలుసా. నువ్వు వచ్చినాక నవ్వుతాను, ఎందుకంటే నీ ఛానల్ ఏంటిది, ఫన్నీ చెక్.
ఉంది అలా.
నేనుంటే మినిమం ఉంటది, నేనుంటే ఇలా నవ్వుతా.
వీడు గ్యాప్ గ్యాప్ లా వీడు ప్రమోషన్ చేసుకుంటాడు.
మాది మాది ఆగం బాయ్స్.
మరి ఆగం బాయ్స్
నా నేనే ఎక్కువ అల్లా ఎక్కువ అల్లా.
వీడు గ్యాప్ లా ప్రమోషన్ చేసుకుంటాడు. ఊ అంటే వాడు ఛానల్ పేరు చెప్తాడు. చెప్పురా ఇక మళ్ళా.
అందరికి పొద్దుగాల శనార్థులు.
శనార్థులు.
మా ఛానల్ వచ్చేసి ఆగం బాయ్స్.
నా ఛానల్ వచ్చి ఫన్ విత్ చక్రి
మరి నాదెవరు చెప్తారు?
నీ
ఈ అక్క వచ్చేసి
Pittal Ramya four
నీ దాంట్లోనే పెడతాం కదా అక్కి.
Ram Ram four five six one double nine six
five six one double nine six.
నా పర్సనల్ అకౌంట్ వచ్చేసి చిన్ను డబల్.
personal ఎవరు కాదురా.
పర్సనల్ వరకు
సరే సరే ఓకే, ఇది జోక్ కాదు, serious. Two thousand twenty five అసలు మనం ఇట్లా వీడియోస్ తీస్తామని, మనం ఇట్లా ఇంత ఫేమ్ అవుతామని మనకి ఎప్పుడైతే అనుకోలేదు.
అనుకోలేదు.
కాబట్టి ఇప్పుడు నేను ఒక్కటే చెప్పగలుగుతాను, ఏంటిది అని అంటే మనం ఇంత ఫేమ్ కావడానికి కారణం ఒక్కటే ఒకటి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అప్పుడే కదా మనం టెన్ కేలు ట్వంటీ కేలు ఇవన్నీ వచ్చినాయి. నాకైతే మాత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రం మస్తు కలిసి వచ్చింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేము ఏం చేయాలో మేము అందరం మాట్లాడుకున్నాం. సరేనా, నువ్వు two thousand twenty six twenty five okay, నీకేమనిపించింది చెప్పు.
Two thousand twenty ఫైవ్లో నాకు యూట్యూబ్లో టెన్ కే అవుతుంది అని అనుకోలేదు అసలుకి. మీకు ఇచ్- మీరు నాకు ఇచ్చే సపోర్ట్ మాత్రం చాలా ఇచ్చారు. నేను మీకు ఇట్లా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి కంటెంట్ వీడియోస్ చేస్తూ ఉంటా. యాజ్ ఏ ఎమోషనల్ అన్నా, ఫన్నీ అయినా, యాజ్ ఏ వ్లాగ్ అయినా చేస్తూనే ఉంటా. మీరు ఎప్పుడు నాకు ఇలానే సపోర్ట్ చేయాలి. Two thousand twenty six twenty సిక్స్లో కూడా నాకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటే నేను హండ్రెడ్ కే కాదు వన్ మిలియన్ కూడా కొట్టే అవకాశాలు ఉన్నాయి డైరెక్ట్.
వన్ మిలియన్ అమ్మ అమ్మ దండం పెడతా, మంచిగా చెప్తున్నా.
కాదు బ్రో, కాదు బ్రో, నీ దండం పెడతా, కొంచెం మంచిగా చెప్పరా, కొంచెం చేంజ్.
నాకు నేను ఫస్ట్ టైం నేను ఇట్లా మాట్లాడు నాకు భయం అవుతుంది. ఎప్పుడు నేను అట్లా మాట్లాడలే.
నిన్న మంచిగానే మాట్లాడినావు కదా.
అది నిన్న ఫ్లో అది.
సరే ఓకే ఓకే, కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఆ, ఎప్- ఇగో ఇది నేను ఫస్ట్ టైం ఇట్లా మాట్లాడుతున్నా. నాకైతే చాలా లోపల చాలా భయం అవుతుంది. నిజం చెప్తున్నా, నాకు భయం మాట్లాడదామంటే. కాకపోతే ఇప్పుడు ఏంటిదంటే ఇక మనం డేరీ చేయాలి, మా మాట్లాడాలి, మనం డేరీ చేయాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఆ, రమ్యకి ఇస్తున్నా. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నాకు ఇలానే సపోర్ట్ చేయాలి. ఆ, అట్లనే పిట్టలు ఆ, మన
డిమాండ్ చేస్తాను బ్రో, రిక్వెస్ట్ చేయకు.
డిమాండ్ చేస్తాను.
డిమాండ్ కాదు, ఆ, ఇలానే సపోర్ట్ చేయాలి అంటున్నా, అంటే డిమాండ్ కాదు,
అదే డిమాండ్ రిక్వెస్ట్,
సరే మళ్ళీ
రిక్వెస్ట్ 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 చేస్తున్నా, రిక్వెస్ట్ అని కాదు. అంటే నా కంటెంట్ నా కంటెంట్ మీకు నచ్చితే మీరు
రిక్వెస్ట్ అని కాదు.
మాటలు తలపడతా అంటే అది
మాటలు తడబడతాను, మాటలు తడబడతాను.
నాకు భయం అవుతుంది, ఆగు, నాకు భయం అవుతుంది, ఆగు, అది కట్ చేయి, ఇవన్నీ కట్ చేయి.
కట్ చేస్తా.
ఆ, అట్లనే మన అక్క రమ్య అక్క ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి మాకు.
లేదు కట్ చేయ.
అట్లనే ఆగం బాయ్స్ ఛానల్ వాళ్ళు మాకు ఇలానే సపోర్ట్ చేయాలి.
మాదే మాదే
ఆ, ఇట్లా మన నాకు నా
అరే ఇది నా ఛానల్
చాప చాప
డిఓపి మాత్రం నా డిఓపి మాత్రం
మీ ఛానల్
చాప
చాప అంటారు.
అసలు ఇది నా ఛానల్ మీ ఛానల్ రా, గింత ప్రమోషన్ ఆరా?
ఆహా, లేదు, రమ్యక్కకి రమ్యక్క ఛానల్ ని సపోర్ట్ చేయాలి. Two thousand twenty six ending లోపు వన్ మిలియన్ కొట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో కూడా వన్ మిలియన్ కొట్టాలి. ఇలానే చాలా ఇంటర్వ్యూస్ రావాలి, చాలా ఫేమస్ కావాలి.
చెప్పురా అంటే చెప్పురా అంటే వీడు ఘోరంగా చెప్తారు. ప్లీజ్ మైక్ కట్ చేయండి ప్లీజ్ ఆడియన్స్.
అప్పుడు ఆ, నా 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 నా.
అరే నిన్ను సీరియస్ గా వాళ్ళకు ప్రామిస్ చేసినాను రా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఏం చేస్తాము అని.
ఆ, సరే, నేను ఏం చేద్దాం?
అదదు అదదు అయిపోయింది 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 అదదు అదు ఇక మాట్లాడు.
ఆ, లేదు లేదు, కొంచెం మాట్లాడతా. ఇది సీరియస్, ఇప్పుడైతే సీరియస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy new year.
Clap clap clap. ఇక మాట్లాడు ఇక మాట్లాడు. అరే ఓకే
నేను రెండు వేల ఇరవై ఐదులో నేను ఛానల్ పెట్టుకున్నా. ఛానల్ పెట్టుకున్నాక నాకు ఫస్ట్ వీడియోస్ తీయగలవని సపోర్ట్ చేసింది చక్రి బాయ్. చక్రికి thank you so much.
చెప్పండి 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 చెప్పండి.
అలాగే అట్లా వీడియోలు తీసి తీసి తర్వాత మళ్ళీ రమ్యక్క పరిచయం అయింది చక్రి వల్ల. అట్లా అని రమ్యక్క కూడా చాలా సపోర్ట్ చేసింది. చిన్న ఛానల్ అయినా కూడా సపోర్ట్ బాగా చేసింది. Thank you so much రమ్యక్క కూడా. అట్లనే నాతో పాటు చరణ్, మీకు తెలిసి ఉంటుంది చరణ్, ఆగం బాయ్స్ ఛానల్కి మెయిన్ మెయిన్ పిల్లర్ ఇడు, కమెడియన్.
నా పేరు కమెడియన్ కమెడియన్ కమెడియన్.
ఆయన చరణ్ కూడా చాలా thank you. అట్లనే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా రమ్యక్కకి చక్రి బ్రోకి సపోర్ట్ చేసినట్టే మాకు కూడా సపోర్ట్ చేసి ఆదరిస్తారని మేము కోరుతూ ముగిస్తున్నా.
ఏడవకు ఏడవకు, చాలా చండలంగా ఉంటుంది. చెప్పండి చెప్పండి. వీళ్ళని చెప్పమంటే వీళ్ళ బయోపిక్ చెప్తారు. నేను ఏమని చెప్పమని చెప్పిన, మీరు ట్వంటీ ఫైవ్లో ఏం చేసిండ్రు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు ఏం చెయ్యాలనుకుంటారు, మీ ఫీలింగ్ చెప్పండి రా అంటే డైరెక్ట్ వీళ్ళ బయోపిక్ ఈ వీళ్ళు వాళ్ళు అని ఏం చెప్తారో అయ్యా. వీళ్ళు అసలు యాక్టర్లు ఎట్లా ఇల్లు నాకు అర్థం కూడా కావట్లేదు. ఫస్ట్ సారీ, వీడు చరణ్ మస్తు నా డిఓపి.
అక్క, మా ఛానల్స్ చెప్పక్క, నీ నోటి నుంచి చెప్పరాదక్క.
ఓకే, ఇగో నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా.
ఫస్ట్ చక్రి పోజు.
ఏంటి అంటే చెప్తా ఆగు, వీళ్ళకు తొందర ఆగదు. సరే, నేను ఏం చెప్పాలనుకున్నానంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే మాత్రం మాకు the best సక్సెస్ని మీరు ఇచ్చిళ్ళు. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా మాకు అలాంటి సక్సెస్ వేయాలని నేను మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడు ఛానల్ వచ్చి ఫన్నీ చక్రి, వీళ్ళిద్దరు చాలా ఛానల్ వచ్చి ఆగం బాయ్స్. ఇక నా ఛానల్ వచ్చి మీకు తెలిసిందే పిట్టల రమ్య. స్వామి మాట్లాడుతున్నారు. ఆ, Pittala Ramya one double nine six. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్నారు. అయితే మేము టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేము ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలనుకుంటున్నాం అంటే, మాకు తోచినంత, అంటే మాకు నచ్చినట్టు మీరు మెచ్చేటట్టు మేము కంటెంట్ ఇస్తూనే ఉండాలని మెంటల్గా అయితే ఫిక్స్ అయినాం. <laughs> మెంటల్గా అయితే ఫిక్స్ అయినాం. అది ఎంత దూరం వెళ్తుంది, నిజంగా మేము చే- అనుకున్నది సాధిస్తామా సాధించమా అన్నది పక్కన పెడితే, మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నేను మనస్ మనస్ఫూర్తిగా కోరుకున్నా. సెల్ ఆఫ్ చేయమంటే వీళ్ళు ఆఫ్ చేయరు. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ అండి, మీరైతే మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము మీకు కొత్త కొత్త కంటెంట్లు ఇవ్వడానికి మీకోసం బెస్ట్ కంటెంట్ అని రాసి పెట్టుకున్నాం. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మా వీడియోస్ని చూసి మీరు చాలా నవ్వుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీరైతే వేచి చూడండి. వన్స్ అగైన్ అందరికీ happy new year.
Happy happy new year.
ఇప్పుడు టైం ఎంత అవుతుందండి? సారీ ఫ్రెండ్స్, ఇది వాచ్ పని చేయట్లేదు. వన్ థర్టీ అవుతుంది. నేను లివ్వనికి వచ్చిన, మొత్తం ఇగో వీడియో చేసిండు.
ఇవాళ తప్పు నాదే, నా మీదే వేసుకుంటానా, ఓకేనా?
ఇక్కడ అన్నదానం అవుతుంది ఫ్రెండ్స్.
ఇంకేం?
ఓకేనా? ఓకే అండి, thank you so much. మేమైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు మెచ్చేటట్టు వీడియోస్ మేము చేసి మిమ్మల్ని అలరిస్తామని, మా దాంట్లో comedian, actor, serious, rowdy, ఈడు all all mixed అన్నీ మేము Allrounder అన్నీ మేము మిమ్మల్ని ఎంటర్ చే ఎంటర్టైన్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తూ, మీరు ఈ వ్లాగ్ని చూసి మీరు నవ్వుకున్నారా లేకపోతే మీ ఫీలింగ్ ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి.
Director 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 all rounder. Comment చేసి like కొట్టండి.
నా వే- ఆ, నా వీడియోని like చేయండి, share చేయండి, subscribe చేయండి. ప్లీజ్ మీకు వీలైనంత మందికి షేర్ అయితే చేయండి.
నా యూ నా యూట్యూబ్ నా యూట్యూబ్ ఛానల్లో మొన్ననే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు.
వీడు మళ్ళీ ప్రమోషన్.
నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి మిడిల్ క్లాస్ చక్రి.
ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు మంచిగా చెప్పేటప్పుడు గెలుపుతుంది ఏందిరా.
ఫాలో కొట్టారు. యూట్యూబ్ ఛానల్ ఫాలో కొట్టారు రా, subscribe చేస్తారు.
Thank you so much. Last ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you thank you so much. ఇంటికి వెళ్ళి మా మమ్మీ ఏం వంట చేసిందో తెలియదు, మంచిగా మంచిగా తిని మంచిగా తినేసి మేము ఈ న్యూ ఇయర్ని ఎంజాయ్ చేద్దాం. అందరికి బాయ్ బాయ్ చెప్పరు, బాయ్
అందరికి బాయ్.
బాయ్.
చెప్పరు, బాయ్ చెప్పరు, బాయ్ బాయ్. సరే.